విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి గ్రామంలో పన్నెండవ శతాబ్దం నాటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి ఆలయాన్ని రాష్ట్ర పురావస్తు శాఖ సందర్శించింది. జీర్ణావస్థకు చేరుకున్న ఆలయాల పునరుద్ధరణకు పురావస్తు శాఖ చర్యలు తీసుకుంటుండటంతో ఈ ఆలయాన్ని సందర్శించినట్లుగా అధికారులు తెలిపారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి గ్రామంలో పన్నెండవ శతాబ్దం నాటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి ఆలయాన్ని రాష్ట్ర పురావస్తు శాఖ సందర్శించింది. పురావస్తు శాఖ deputy director Suresh, assistant director Venkatrao ఆలయాలను పరిశీలించారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న విఘ్నేశ్వర స్వామి ఆలయం, పార్వతీదేవి ఆలయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీర్ణావస్థకు చేరుకున్న ఆలయాల పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పదమూడవ ఫైనాన్స్ కమిషన్ నిధులతో ఇప్పటికే విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ పునరుద్ధరణ జరిగిందని, నిధుల కొరత కారణంగా పార్వతీదేవి ఆలయాన్ని పునరుద్ధరణ చేయలేకపోయామని తెలిపారు. ఆలయ పునరుద్ధరణకు అవసరమైన అంచనాలను ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ చాపాన జోగినాయుడు, మాజీ చైర్మన్ సత్యంనాయుడు, మాజీ ఎంపీటీసీ మన్నిపూరి రామచంద్రుడు, చాపాన నారాయణరావు, పాండ్రంకి అప్పలనాయుడు, ఆలయ ప్రధాన అర్చకులు దుడ్డు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.